నమస్తే అందరికీ, welcome to Sidhu and mom's channel. చాలా రుచిగా ఉండే టమాటా ములంకాడ కూర ఇవాళ చేస్తున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ చేసి అందులో 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసి వేపుకోవాలి. పప్పులు సగం వేగాక అందులో 1 స్పూన్ ఆవాలు, ఒక 3 ఎండుమిర్చి ముక్కలు చేసి వేసుకోవాలి. ఇవి కూడా ఒకసారి వేపుకోవాలి. ఇప్పుడు అందులోకి కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు అండ్ ఉల్లిపాయ ముక్కలు వేసుకుని అందులో 1 స్పూన్ పసుపు కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు పెద్ద సైజువి 2 తీసుకున్నాను. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక 10 టొమాటోస్ మీడియం సైజు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇదే మెయిన్ గ్రేవీ మనకి తినడానికి కావాలి. అండ్ సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మూత తీసి ఒకసారి కలుపుకుని ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వెల్లుల్లి కారం లేక కూర కారం వేసుకోవాలి. ఇదే దీనికి మెయిన్ టేస్ట్. ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా కడుక్కొని ఉంచుకున్న ములంకాడ ముక్కలు వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకుని అంతా ఒకసారి కలుపుకొని నీళ్లు పోసుకోవాలి ఈ టమాటాలు అవి ఉడికించడానికి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఈ కొత్తిమీర కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి ములంకాడ ముక్క ఉడికిందో లేదో చూస్తున్నాను. ములంకాడ ముక్క ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి జస్ట్ 1 స్పూన్ కార్న్ఫ్లవర్, కొద్దిగా నీళ్లు వేసి కలుపుకొని వేసుకోవాలి కూర చిక్కపడడానికి. ఒకవేళ కార్న్ఫ్లవర్ లేకపోతే కొంచెం బియ్యం పిండి కూడా అలాగే కలిపి వేసుకోవచ్చు. కార్న్ఫ్లవర్ వేసిన జస్ట్ 1-2 మినిట్స్లోనే చిక్కపడిపోతుంది. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ సరిగ్గా సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మరెన్నో కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.